నమస్తే, విలేజ్ వ్యాన్ ప్రపంచానికి స్వాగతం. నేను మీ suresh juttada. చాలామందికి ఎంత మంచి కారు ఉన్నప్పుడు కూడాను బైక్ డ్రైవింగ్ అంటేనే ఇష్టం. ఎందుకంటే బైక్ డ్రైవింగ్లో ఉండే మజా అలాంటిది. మరి మనం చాలా మంచిగా హాయిగా డ్రైవింగ్ చేస్తూ ఎక్కడికో లాంగ్ డ్రైవ్ వెళ్తున్నాం, అనుకోకుండా వర్షం వచ్చిందనుకోండి, ఏంటి పరిస్థితి? అలాగే వైజాగ్ లాంటి ప్లేసుల్లో ఎండలు చాలా ఎక్కువ. ఇప్పుడు సూర్యారావు ఇలా కనిపిస్తున్నాడు కదా, చాలా హాయిగా ఉన్నాడు. కానీ 9 గంటల నుంచి 10 గంటలు ఇక్కడ స్టార్ట్ అవుతుందండి ఎండ. అక్కడ నుంచి సాయంత్రం 4:30 వరకు కూడాను ఎండ గట్టిగా ఉంటుంది. దానికి తోడు హ్యూమిడిటీ ఎక్కువ, సముద్రం పక్కనే ఉంటుంది కాబట్టి హ్యూమిడిటీ ఎక్కువ. మీలాంటి బుద్ధిజీవులు ఏం చేస్తారంటే కొన్ని ప్రయోగాలు చేస్తారు. బైక్ డ్రైవింగ్ చేసేటప్పుడు మనకి ఎండ తగలకుండా ఉండాలంటే ఏం చేయాలి అని కొన్ని ప్రయోగాలు చేస్తారు. కొంతమంది మార్కెట్లో దొరికే షీల్డ్స్ని కప్పుకుంటారు. కానీ వీటికి కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఇవేవీ లేకుండా చాలా హాయిగా ఉండేది ఎక్కడ దొరుకుతుందా అని చాలామంది ఎదురు చూస్తుంటారు. నాలాగే నేను కూడా అలాగే ఎదురు చూశాను. అలా కొన్నాళ్ళు ఎదురు చూసిన తర్వాత అనుకోకుండా ఈ మధ్యనే మన అంతర్జాల అడవిలో కనిపించింది ఈ నల్ల పిచ్చుక. సో ఇది ఎలా నాకు దొరికింది, దీన్ని ఎలా తీసుకొచ్చాను, మీకు ఎందుకు చూపిస్తున్నాను, దీనివల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ కూడాను మనం ఈ స్టోరీలో తెలుసుకుందాం. మనకి ఎండ నుంచి వాన నుంచి బండి మీద రక్షణ కల్పించే ఈ సెపల్ని బిగించుకోవడం చాలా కష్టం ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే అంత బాగా కనిపిస్తుంది కదా. మరి దీనిని ఒక 10 నిమిషాలు కూడా కావచ్చు, కొంతమందికి 5 నిమిషాలు కూడా కావచ్చు. 5 నిమిషాల్లో కానీ 10 నిమిషాల్లో కానీ ఉత్తి చేతులతో ఎటువంటి టూల్ లేకుండా కూడాను మనం దీనిని బిగించుకోవచ్చు ఉత్తి చేతులతో. అది ఎలాగో చెప్తాను. అది చెప్పే ముందు మరి కొన్ని విషయాలు చెప్పాలి. ఇది బిగించిన తర్వాత వైజాగ్లో అలా రోడ్డు మీద వేసుకుని వెళ్ళానండి. చాలామంది కూడా చాలా వింతగా చూస్తున్నారు, అరే భలే ఉందో, ఇది ఎలా ఉంటుందో, ఇలా రకరకాలుగా చూస్తున్నారు. అయితే కొంతమంది అడిగారు కూడాను, అంటే వాళ్ళకి తీసుకునే ఉద్దేశం ఉన్నట్టుంది. వాళ్ళు అడిగారు ఎలా తీసుకోవాలి, ఎక్కడ, ఎంత, ఏంటి పరిస్థితి అంటే ఆ వివరాలన్నీ చెప్పాను. SEPAL sepal అనే వెబ్సైట్కి వెళ్ళి తీసుకుంటే సరిపోతుంది. అక్కడ నెంబర్ కూడా ఉంటుంది. వాళ్ళకి ఫోన్ చేస్తే డైరెక్ట్గా మీరు ఎక్కడున్నారో ఆ అడ్రస్ చెప్తే వాళ్ళు ఇంటికి పంపించేస్తారనమాట. ఇంకో ముఖ్యమైన విషయం, ఇది మనకి ఎండ నుంచి వాన నుంచి రక్షణ కల్పించేస్తుంది కదా, ఇంకెందుకు మనకి హెల్మెట్ కూడా అవసరం లేదేమో అనుకోవచ్చు మీరు. కానీ హెల్మెట్ ఖచ్చితంగా ఉండాలి. ఇది ఎండ నుంచి వాన నుంచి మాత్రమే మీకు రక్షణ, కానీ మీ ప్రాణానికి రక్షణ హెల్మెట్. అది ఖచ్చితంగా ఉండాల్సిందే. అది లేకుండా మాత్రం మీరు బయటకు వెళ్ళొద్దు. అలాగే దీని ఉపయోగాలు, ప్రధానంగా దీని ఉపయోగాలు ఏంటంటే మనకి ఎంత ఎండ ఉన్నా సరే ఎండ నుంచి ఇది మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. అలాగే వర్షం నుంచి కూడా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. చలి నుంచి మాత్రం ప్రొటెక్ట్ చేస్తుందని నేను అనుకోవడం లేదు. ఎందుకంటే దీనిపైన డ్రైవ్ చేసినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే సాధారణంగా కంటే కొంచెం ఎక్కువ గాలి తగులుతుంది. అది సమ్మర్లో చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఇది ఉంది కదా, దీన్ని జస్ట్ ఇలా ఇలా తీసుకొని ఇలా పెడితే చాలు. ఇలా పెడితే విపరీతమైన గాలి వస్తుంది. ఎంత గాలి వస్తుందంటే సాధారణంగా మీరు బండి మీద వెళ్ళేదానికంటే చాలా ఎక్కువ గాలి వస్తుంది. సో అది పెట్టేసినా సరే దీని పక్క నుంచి విపరీతమైన గాలి వస్తుంది. సో చలి నుంచి అయితే రక్షణ కల్పించకపోవచ్చు, కానీ ఎండ నుంచి వాన నుంచి మాత్రం చాలా మంచి రక్షణ కల్పిస్తుంది. హాయిగా వెళ్ళొచ్చు. నన్ను నిన్న అడిగిన వారిలో ఒక మహిళ ఉన్నారు. ఆమె ఎందుకు అడిగారంటే వాళ్ళ పిల్లల్ని స్కూల్కి తీసుకువెళ్ళడానికి ఒక 2-3 కిలోమీటర్స్ ఎండలో తీసుకెళ్తున్నారు, ఎండలో తీసుకొస్తున్నారంట. సో ఇదైతే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆమె అడిగారు. సో ఇలా చాలామందికి చాలా ఉపయోగం ఉంటుంది. చాలామంది బండి మీద వెళ్తున్నప్పుడు మీకు చైనా మాంజా, చిన్నపిల్లలు కైట్స్తో ఆడుకుంటున్నారు, దానికి పెట్టే దారం చైనా మాంజా అంటాం. అంటే గ్లాస్ పొడితో ఆ దారాన్ని చేస్తారు గట్టిగా ఉండడానికి, వేరే కైట్స్ని చెడగొట్టడానికి లేదా దాన్ని ఓడించడానికి ఆ దారం గట్టిగా ఉండేలా చేస్తారు. కానీ ఆ దారం కొన్నిసార్లు ప్రాణాంతకం అవుతుంది. అది బండి మీద వెళ్తున్న వారి మెడకి తగిలి మెడ కోసుకుపోయి చనిపోతున్న ఘటనలు కూడా ఉన్నాయి. అటువంటి దానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అది ఎవరు చెప్పలేదు, నాకు అనిపించింది. ఎందుకంటే ఏ దారం వచ్చినా సరే ఇది ఆపేస్తుంది కాబట్టి చైనా మాంజా వంటి ప్రాణాంతక దారాల నుంచి ఇది రక్షణ కల్పిస్తుంది. దీన్ని సింపుల్గా ఎలా బిగించాలి, ఒత్తి చేతులతో ఎలా బిగించాలి అనే విషయాలు చెప్పే ముందు మరో రెండు ముఖ్యమైన విషయాలు. ఒకటి ఏంటంటే సాధారణంగా విలేజ్ వ్యాన్ అంటే గిరిజన సంస్కృతి, గ్రామీణ సంస్కృతి, ఆచారాలు, సాంప్రదాయాలు ఇలాంటి వాటిని చెప్తాం కదా. కానీ ఇదెందుకు మనం చూపిస్తున్నాము అనే విషయానికి వస్తున్నాను. నేను చాలా రోజుల నుంచి దీన్ని వెతుకుతున్నాను కదా, అనుకోకుండా నాకు ఇది కనిపించింది. నేను నా బండికి పెట్టాను, హాయిగా తిరుగుతున్నాను, నాకు హ్యాపీ అనిపించింది. నేను హ్యాపీగా ఉండిపోతే ఎలా? మీరందరంటే నాకు చాలా ఇష్టం కదా, మీరు కూడా హ్యాపీగా ఉండాలి. అందుకనే మీకు కూడా దీని గురించి చెప్పాలనే దీనిని మీకు చూపించాను. అలాగే ఇంకా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా వెంటనే సబ్స్క్రైబ్ చేసేయండి. సాధారణంగా ఎంత పెద్దది పెడుతున్నాం కదా, ఇంత పెద్దది పెడుతున్నప్పుడు కొన్ని డౌట్స్ వస్తాయి. ఏమైనా సరే ఇది కొంచెం డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కాస్త ఇబ్బందిగా ఉంటుందేమోనండి అని కొంతమంది సందేహాలు వ్యక్తం చేస్తారు. సో అలాంటి వాళ్ళకు కూడా చెప్తున్నాను, నేను 1 డే 2 డేస్ పూర్తిగా డ్రైవింగ్ చేశాను. కాస్త స్పీడ్గానే డ్రైవింగ్ చేశాను. మామూలుగా అయితే కొంచెం స్పీడ్గానే డ్రైవింగ్ చేస్తాను. అలాగే కొంచెం స్పీడ్గానే డ్రైవింగ్ చేశాను, విత్ లగేజ్ కొంచెం డ్రైవింగ్ చేశాను. డ్రైవింగ్ చేస్తే గాలి వల్ల కానీ దేనివల్ల కానీ నాకు ఎటువంటి ఇబ్బంది కలిగించలేదు. గాలి ఎక్కువగా వస్తున్న మాట వాస్తవమే కానీ ఇది బండి ఊగడం కానీ అలాంటిదేమీ నాకైతే అనిపించలేదు. ఇలాంటి సమస్యలు ఏమైనా ఉంటాయేమోనని చెప్పేసి సెపల్ కంపెనీ వాళ్ళు ఏం చేశారంటే స్పీడ్ టెస్ట్ కూడా పెట్టారనమాట. అంటే 80 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తే బండి ఎలా ఏమైనా ఊగుతుందా, ఒక 90 స్పీడ్తో వెళ్తే, 120 స్పీడ్తో వెళ్తే ఏమైనా ఊగుతుందా అన్నది స్పీడ్ టెస్ట్ కూడా చేశారు. కావాలంటే మీరు యూట్యూబ్లో అది ఒకసారి చూడొచ్చు. అలాగే ఇటువంటి సమస్యలు అయితే ఏమీ నాకు అనిపించలేదు. బండి మీద అయితే నేను చక్కగా వెళ్ళాను, ఏం సమస్య లేదు. అయితే నాకు వచ్చిన సమస్య ఏంటంటే నేను ఫస్ట్ టైం బండి మీద వెళ్తున్నప్పుడు వైజాగ్లో ఈ ప్రోడక్ట్ అయితే లేదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరికీ కనిపించలేదు, నాకు కనిపించలేదు. సో ఫస్ట్ టైం వెళ్తున్నప్పుడు చాలామంది నన్ను వింతగా చూస్తుంటే కొంచెం సిగ్గు అనిపించింది. అది మాత్రం వాస్తవం. దాన్ని పక్కకు తిరిగి నవ్వుకున్నాను, అది మాత్రం మీకు చెప్పాలి.
ఇవి 3 ఉన్నాయి, ఇవి 6 ఉన్నాయి. ఫస్ట్ మనం ఇది ఓపెన్ చేసుకోవాలి. దేన్నైనా ట్రీట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా సుకుమారంగా ట్రీట్ చేయాలి. చూసారు కదా, ఇది రెండు వైపులు కూడా స్టిక్కర్లు ఉండే గ్లాస్. ఇది ఇటువైపు వైట్ స్టిక్కర్ ఉంది, ఇటువైపు ఇంకో లోగోస్ అవి ఉన్న స్టిక్కర్ ఉంది. దీన్ని తీసుకొచ్చి దీనికి స్ట్రాప్స్ ఉంటాయి, స్ట్రాప్స్ స్క్రూస్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ తీసుకొచ్చి జస్ట్ ఇలా మనం ట్యాంక్ మీద పెట్టుకోవాలి. జస్ట్ ట్యాంక్ మీద పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. ఈ స్ట్రాప్స్ని ఏం చేస్తారంటే ఫస్ట్ దీనిని ఈ ఫుట్ రెస్ట్ తగిలించుకుంటే చాలు. ఫుట్ రెస్ట్ తగిలించుకొని మనం దీన్ని బిగించుకోవాలి. మన ట్యాంక్కి ఇది తగలకుండా ఉండడానికి ఇక్కడ ఒక రబ్బరు షీట్ కూడా ఇచ్చారు. మనం దీన్ని టైట్ చేసుకోవచ్చు. టైట్ చేసుకొని మనం లాక్ చేసుకోవచ్చు. అలాగే ఇటువైపు కూడాను ఇక్కడ ఉండే ఫుట్ రెస్ట్కి మనం దీన్ని తగిలించుకోవాలి. ఇప్పుడు మనం వెనకది మనం బిగించాం కదా, అలాగే ఇప్పుడు ముందుది మనం బిగిద్దాం. దీనికి స్ట్రాప్ ఉంది కదా, ఈ స్ట్రాప్ని ఏం చేయాలంటే మనం దేనికి తగలకుండా, అంటే వైర్లకి దేనికి డిస్టర్బ్ లేకుండా జాగ్రత్తగా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని రెండు ఒక దగ్గర కలిసేలా మనం చూసుకోవాలండి. మన డ్రైవింగ్కి ఏ ఇబ్బంది లేకుండా మనం చెక్ చేసుకోవాలి. ఇలా లాక్ ఓపెన్ చేసుకొని జస్ట్ ఇలా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, యాజ్ it ఈస్గా ట్యాంక్ దగ్గర ఇలా బిగించుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం ఏం చేసామంటే ఈ స్ట్రిప్స్ టైట్ చేసుకున్నాం కదా, అలాగే ఈ స్క్రూస్ ఉంటాయి కదా, ఈ స్క్రూస్ కూడా కాస్త టైట్ చేసుకుంటే ట్యాంక్కి గట్టిగా ఫిట్ అవుద్ది అనమాట. అది మనకి ఎంత కావాలంటే అంత టైట్ చేసుకోవచ్చు. టైట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది 1 2 3 4 5 6. మనం దీన్ని ఏం చేయాలంటే ఇలాగ ఉంది కదా, అంతే వెళ్ళిపోయింది అనమాట. ఇదిగోండి, మొబైల్ పెట్టుకునే ఆప్షన్ ఇచ్చారనమాట. ఇప్పుడు మనకి రెండు మిగిలే, ఒకటి చిన్నది, ఇంకోటి పెద్దది. ఈ పెద్దదాన్ని మనం ఒకసారి చూద్దాం, అలాగే చిన్నదాన్ని ఒకసారి చూద్దాం. ఇవి ఓకేనా, కనిపిస్తున్నాయి కదా. దీంట్లో ఫస్ట్ దీన్ని తీసుకెళ్దాం.
ఇప్పుడు దీన్ని ఎలా పెట్టాలి అనేసి అంటే, ఇదిగోండి ఈ సెపల్ అన్నది కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, దీన్ని తీసేయాలన్నమాట. దీన్ని తీసి పడేసాము. దీన్ని జస్ట్ ఇలా పట్టుకు, చాలా లైట్ వెయిట్, అది మాత్రం కొంచెం వెయిట్గా ఉంది, ఎందుకంటే అది ఎంత గాలినైనా ఆపాలి కాబట్టి అది వెయిట్గా ఉంది. అలాగే ఈ కణంలో కూడా పెట్టి మనం పుష్ చేయాలి. మరి కొంచెం హార్డ్గా పుష్ చేసుకోవాలి. పుష్ చేసుకొని ఇక్కడ స్క్రూస్ వస్తున్నాయి కదా, స్క్రూస్ కనిపిస్తున్నాయి కదా, ఈ స్క్రూస్ మనం బిగించేయాలి. ఇదిగోండి మన స్క్రూస్ ఉన్నాయి కదా, ఈ స్క్రూస్ మనం బిగించేయాలి. ఇవి 6 స్క్రూస్ ఇచ్చాడు, ఇవి 3 స్క్రూస్ ఇచ్చాడు. ఏవేవి ఎక్కడ బిగించాలన్నది నాకు తెలియదు, నేను మీకు చెప్తూ చేస్తుంటాను. ఇదిగోండి ఇది బిగిసింది కాబట్టి ఇదే జస్ట్ మనం చివరి వరకు పుష్ చేసాం. ఇది కరెక్ట్గా స్క్రూస్ ఎక్కడ ఉన్నాయో ఆ హోల్స్కి, పైన ఉండే హోల్స్కి దీని ఉండే హోల్స్కి రెండింటికి కూడా కరెక్ట్గా సెట్ అయింది. సెట్ అయింది కాబట్టి మనం స్క్రూస్ బిగిస్తే చక్కగా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు తెలుసు కదా మీకు, ఇది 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 ఇలా ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసి మనం పెట్రోల్ వేసుకోవచ్చు. పెట్రోల్ వేసుకొని యాజ్ టీజ్గా నెక్స్ట్ మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఇది ఇలా ఇదిగో వీటిలో పెట్టాలి. అలాగే ఇది కూడా దీనిలో పెట్టాలి. పెట్టేసి లోపలికి పెట్టేయడమే. ఇంకా క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, మనం సందేహించాల్సిన అవసరం లేదు ఇలా కొట్టడానికి, లోపలికి తోయడానికి. సో దీన్ని ఈ విధంగా బిగించుకోవాలి. బిగించుకున్న తర్వాత ఈ క్లాంప్స్ ఉన్నాయి కదా, ఈ క్లాంప్స్ని ఇలా తిప్పుకోవాలి. రైట్, అలాగే ఇటువైపు కూడా. రైట్, అయిపోయింది. ఇది ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఇది ఇటువైపు కూడాను ఇలా పెట్టి మనం స్కూల్ బ్యాగ్ పెట్టుకుంటాం కదా, అంతే అయిపోయింది. ఈ స్టిక్కర్ని మనం తీసేస్తే ఇది గ్లాస్ కనిపిస్తుంది నీట్గా, ట్రాన్స్పరెంట్గా. భయ్యా ఏంటి
చూస్తున్నానండి.
చూస్తున్నారా, ఎలా ఉంది? ఇంతకుముందు ఎప్పుడైనా చూసారు ఇది?
చూడలేదు కాబట్టి చూస్తాను.
ఇప్పుడే చూస్తారా?
ఆ! ఎండాకాలం బాగా ఉంటది.
వర్షాకాలం,
వర్షాకాలం అంటే హెడ్ తడదు కానీ అంత మామూలుగా ఉంటుంది. చిన్న సేపు ఉంటదిలెండి. తడకుండా ఉంటే
ఎండాకాలం బాగుంటుంది అంటారు.
ఎండాకాలం మట్టుకు బాగా ఉంటది. ఎందుకంటే ఎండ అది ఉండదు.
మీ పేరు బ్రదర్?
వెంకటేష్.
వెంకటేశ్వరరావు. ఇంతకుముందు నన్ను ఎప్పుడైనా చూసారా? ఎక్కడ చూసారు
అదే యూట్యూబ్.
చెప్పండి, పర్లేదు. యూట్యూబ్లో చూశారు. మీరు ఇది చూశారు కదా ఈ ప్రోడక్ట్, మీకేమనిపించింది?
బాగుంది. ఇంతకుముందు చూసాం కానీ గొడుగులు గట్రా పెట్టుకొని తిరిగేవారు. ఇప్పుడు కొత్త టెక్నాలజీతోనే ఉంది.
నాకు గాలి కావాలి, ఎండ తగలకూడదు, గాలి కావాలి అంటే ఏం చేయాలి? దీన్ని ఇలా లేపి ఇలా, అంతే, ఉండిపోయింది. ఇంకా అంతే, బిగించేసాం కదా. ఇప్పుడు ఒక్కసారి రై రై.
మీ పేరండి?
అప్పలరావు.
మీ పేరమ్మా?
మణి కేమే.
ఇప్పుడు మీరు ఇది చూశారు కదా, మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది బండి.
చాలా బాగుంది. ఏదో దేశంలో ఉన్నట్టుంది అది, మన దేశంలో కాదు, టెక్నాలజీ దేశంలో ఉన్నట్టుంది.
<laughs> ఆ బండికి ఏ విధంగా ఉపయోగపడుతుందని మీరు అనుకుంటున్నారు?
ఎండ అయినా వర్షమైనా, వర్షం అయితే కొంచెం, ఎండ అయితే పూర్తిగా పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
అది.
83 నాకు
ఓకే, 83.
ఆ!
చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని చూడడం, ఎందుకంటే ఎంత వయసులో ఉన్నా మాకంటే యాక్టివ్గా ఉన్నారు కాబట్టి మాకు చాలా హ్యాపీగా ఉంది.
లేదు. ఈవిడ నుంచేనండి నేను హాలీ.
ఓకే ఓకే, మీ అసలు రహస్యం అదనమాట.
ఆ!
ఓకే,
ఇది చాలా కరెక్ట్
మీరెంత యాక్టివ్గా ఉండడానికి ఆమె కారణం.
కరెక్ట్.
ఓకే
మనకి డబ్బు కాదు నాన్న, అందరితోని అందరిని సంతోషంగా ఉంచడం.
నేను ఒకనప్పుడు ఫోటోగ్రాఫర్ని.
ఓకే, దీని గురించి అడుగుదామని ఇంటర్వ్యూ చేస్తే ఆది దంపతుల్లా కనిపించారు.
మమ్మల్ని ఆది దంపతులు అంటారండి ఇక్కడ.
ముఖ్యంగా సెపల్ విషయంలో నన్ను బాగా ఆశ్చర్యపరిచినవి రెండు విషయాలండి. ఒకటి ఏంటంటే ఎటువంటి టెక్నీషియన్ అవసరం లేకుండా, ఎటువంటి టూల్స్ అవసరం లేకుండా ఒత్తి చేతులతో కరెక్ట్గా 5 అంటే 5 నిమిషాలు, నాలాంటి వాడికైతే ఓ 10 నిమిషాల్లో బిగించుకోవచ్చు. అది నాకు చాలా ఆశ్చర్యపరిచింది. ఇంకో విషయం ఏంటంటే కస్టమర్ అంటే డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు, దీన్ని ఉపయోగిస్తున్న వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా దీని క్వాలిటీ అంటే నాణ్యత చాలా బాగుంది. అంటే ఈ షీల్డ్ కావచ్చు, లేకుంటే ఈ గ్లాస్ కావచ్చు, మనం ఈ ట్యాంకుకి పెట్టుకున్న ఇది కావచ్చు, ఈ మొబైల్ పెట్టుకునే విధానం కావచ్చు, మనం ఇవి ఉన్నాయి కదా, ఇవి దీనికి తగలకుండా ఉండే విధానం కావచ్చు, అలాగే ఇవన్నిటి కూడాను పెట్టుకుంటూ మనకి డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా సౌకర్యవంతంగా ఉండడానికి వీళ్ళు చేసే పద్ధతి, ఇంజనీరింగ్ విధానాలు నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించినాయి, చాలా హ్యాపీగా అనిపించింది. వీళ్ళు ఎంత కష్టపడి ఉంటే, ఎన్ని రోజులు ఎంతమంది ఇంజనీర్స్ కష్టపడి ఉంటే ఇంత మంచి ప్రోడక్ట్ వస్తుందో అనిపించింది. దీని వివరాలు, దీని గురించి మీకు తెలియకపోతే SEPAL sepal దీని వెబ్సైట్, ఈ వెబ్సైట్ మీరు డైరెక్ట్గా కొట్టచ్చు, లేకుంటే మన డిస్క్రిప్షన్లో దీని లింక్ ఇస్తాను, వెబ్సైట్ లింక్ ఇస్తాను, అలాగే ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. మీరు చూడండి, మీకు కావాలంటే మీకు నచ్చితే ఖచ్చితంగా తీసుకోండి. అన్నిటికంటే ముఖ్యంగా మన ఛానల్కి కొత్త వాళ్ళైతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్, కామెంట్ మీకు తెలిసిందే కదా, రెచ్చిపోండి. ఉంటానా మరి, సైనింగ్ అవుట్.